నమస్కారం అండి. ప్రజెంట్ మనం గుండెపూడి విలేజ్లో ఉన్నాం. రైతుకి మనం నల్లి మరియు దోమ ముడత ఉండడం వల్ల మనం వారియర్ సేవియర్ అనే విక్టర్ కంపెనీ వారి వారియర్ సేవియర్ అనే మందు డెమో కొట్టించడం జరిగింది. అది ఎలా ఉందనేది రైతు మాటల్లో విందామండి. నమస్తే అండి, ఏం పేరండి?
నమస్కారం అండి. మధుసూదన్ గుండగాని.
మధు గుండగాని మధుసూదన్. ఇది వారియర్ సేవియర్ అనే మందు కొట్టారు కదా, కొట్ కొట్టడానికి ముందు ఎలా ఉందండి?
గత వారం కొట్టాము. ఇది అంటే కొట్టడానికి ముందు కింది ముడత పై ముడుతుంది, తెల్ల దోమ పచ్చ నల్లి ఉంది, ఎర్ర నల్లి ఉంది.
నల్లి ఉంది అది. కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి ఇప్పటికి?
ఇప్పటికి వన్ వీక్ అయింది, ఒక వారం అయింది. పోయిన మంగళవారం కొడితే మళ్ళీ మంగళవారం వచ్చింది.
వారం అవుతుంది. అవునండి. ఇప్పుడు కొట్టాక ఏం రిజల్ట్ కనపడుతుంది మనకి?
కొట్టినాక పిలకలు వచ్చినాయి సైడ్కి, కింది ముడత పై ముడత పూర్తిగా పోయింది, నల్లి పోయింది, తెల్లదోమ కూడా కంట్రోల్లో ఉంది.
ఓకే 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 అండి. వేరే రైతులకు కూడా ప్రిఫర్ చేయొచ్చా మనం?
ఇది వేరే రైతులకు కూడా ఇవ్వచ్చు, మందు మంచిగా పనిచేసింది,
ఓకే అండి, ఓకే అండి, ఓకే, thank you. ఒకసారి మనం తోటను గమనిద్దామండి. ఈ వారియర్ సేవియర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ మందు అండి. ఒకటికి నాలుగు సార్లు కొట్టి స్ప్రే చేసుకున్నా కూడా ఎట్లాంటి ప్రాబ్లం అనేది ఉండదు.
బతుకుంది మంచిగా. మందు కూడా మెత్త.